నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiritimes కు స్వాగతం. ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకొని Indian Red Cross Society Mangalagiri వారు ఆత్మకూరు నిర్మలా ఫార్మసీ కళాశాలలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా 10 మంది రక్తదాతలను ఘనంగా సత్కరించి రక్తదానం ఆవశ్యకత గురించి వక్తలు ప్రసంగించారు. పూర్తి వివరాలు వీక్షిద్దాం. ఆత్మకూరు నిర్మలా ఫార్మసీ కళాశాలలో శుక్రవారం సాయంత్రం ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకొని Indian Red Cross Society Mangalagiri sub branch ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. Indian Red Cross Society Mangalagiri sub branch chairman Anil Chakravarthi Isunuru అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో నిర్మలా ఫార్మసీ కళాశాల secretary and correspondent G Nirmala Jyothi, principal doctor B Pamulareddy, NSS programme officer Rekha Naresh Babu, Red Cross Society Mangalagiri sub branch కార్యదర్శి మరియు కోశాధికారి అందే మురళీమోహన్ పాల్గొన్నారు.
బ్లడ్ డొనేషన్ యాక్టివిటీ అనేది ఒక నోబుల్ యాక్టివిటీ. 2005లో WHO దీన్ని రికగ్నైజ్ చేసి every 14th of June World Blood Donors డేగా సెలబ్రేట్ చేస్తూ ఉంది. This is the 20th time that kind of celebrations are being done worldwide. దాన్ని పురస్కరించుకొని బ్లడ్ డొనేషన్ ఎక్కువగా ప్రోత్సహిస్తూ బ్లడ్ డొనేషన్ యాక్టివిటీలో ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అనేక వరల్డ్ వైడ్గా అనేకమైనటువంటి బ్లడ్ బ్యాంక్స్ ఆర్గనైజ్ చేయడము, బ్లడ్ క్యాంప్స్ నిర్వహిస్తాం లాంటి యాక్టివిటీస్ చేస్తూ ఉంటుంది. దానిలో భాగంగానే ఈ రోజున Indian Red Cross Society Mangalagiri sub branch మంగళగిరిలో ఉన్నటువంటి బ్లడ్ డోనర్స్ కొంతమంది విశిష్టంగా సేవ చేసేవాళ్ళు, అంటే కొంతమంది 52 టైమ్స్, 42 టైమ్స్ అట్లా చాలా ఎక్కువ సార్లు బ్లడ్ డొనేట్ చేసినటువంటి కొంతమందిని విశిష్టమైనటువంటి వ్యక్తుల్ని గుర్తించి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, మిగిలిన వాళ్ళకి కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాలి. ఇట్లాంటి బ్లడ్ డొనేషన్ యాక్టివిటీ పట్ల సమాజానికి మరింత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో రెడ్ క్రాస్ లైఫ్ సేవర్ అవార్డ్స్ పేరుతో 10 మంది ఇట్లాంటి వ్యక్తుల్ని గుర్తించి ఈరోజు వాళ్ళకి పురస్కారాలు అందజేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ మంగళగిరిలో ఉన్నటువంటి నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఈ వీళ్ళ ప్రెమిసెస్లో వీళ్ళ పిల్లలు కూడా చాలా మంది ఇట్లా విశేషమైన కృషి చేస్తూ ఉన్నారు బ్లడ్ డొనేషన్స్ కోసము. వీళ్ళు ఒక blood donors group of WhatsApp United Blood Donors అనే దాంతో చేస్తున్నారు. ఇక్కడ ఎన్ఎస్ఎస్ యూనిట్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి రాకేష్ గారు, ఇక్కడ కరస్పాండెంట్గా ఉన్నటువంటి నిర్మలా జ్యోతి గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ పాముల రెడ్డి గారి వాళ్ళ సహకారంతో పిల్లలు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. సో అందుకని ఈ ప్రెమిసెస్లో ఈరోజు మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో ప్రజలందరూ ఈ బ్లడ్ డొనేషన్ పట్ల అవగాహన పెంచుకొని అందరూ విశిష్టంగా బ్లడ్ డొనేట్ చేసినప్పుడు ఎవరైతే నీడీ పీపుల్, అనేక రకాలైనటువంటి కారణాలతో బ్లడ్ నీడ్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రాణాలను రక్షించడానికి అవకాశం ఉంటుంది. Thank you.
కార్యక్రమంలో భాగంగా రెడ్ క్రాస్ లైఫ్ సేవర్ అవార్డులు 2024 పేరిట 10 మంది రక్తదాతలకు Indian Red Cross Society Mangalagiri sub branch ఆధ్వర్యంలో అతిథులు అవార్డులు ప్రదానం చేశారు. మంగళగిరికి చెందిన జొన్నాదుల వెంకటరత్నం, దొప్పలపూడి రామ్ కుమార్, రిటైర్డ్ ఏఎస్ఐ కొలుసు మోహన్ రావు, నిర్మలా ఫార్మసీ కళాశాల ఫార్మా డి విద్యార్థులు షేక్ హుస్సేన్, రావిపూడి శ్రావణ్, కేఆర్వీఎస్ హైమావతి, పొట్టూరి ధరణి, సూరిశెట్టి రాజేష్, NSS programme officer Rekha Naresh Babu, SRM university associate dean doctor Karthik రాజేంద్రన్లకు red cross life saver అవార్డులు ప్రదానం చేశారు.
సభకు నమస్కారం అండి. నేటి సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా రక్తదానాలపై అవగాహన పెంచుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఇప్పటికీ కూడా సకాలంలో రక్తం దొరక్క ఎన్నో మరణాలు సంభవిస్తున్నాయి. ఈ రక్తదానాల పట్ల చాలా మందిలో చాలా రకాల అపోహలు కూడా ఉన్నాయి. మనం రక్తదానం చేస్తే నీరసించిపోతామేమో, రోజు దైనందిన కార్యకలాపాలు మనం చేసుకోలేమేమో అనే ఎన్నో రకాల అపోహలతో ఉన్నారు. మన ఒంట్లో 5 నుంచి 6 లీటర్ల రక్తం ఉంటుంది. మనకి తీసేది కేవలం 350 మిల్లీలు మాత్రమే తీస్తారు. 5 నుంచి 6 లీటర్లు మన ఒంట్లో ఉన్న రక్తంలోంచి ఒక 350 మిల్లీలు తీయటం వల్ల మన ఒంట్లో జరిగే పరిణామాలు అవి కూడా మారవు. ప్రతి ఒక్కరు కూడా నిరభ్యంతరంగా రక్తదానం చేయాలి. ఇది కోటి రూపాయలు ఇచ్చినా సరే చుక్క రక్తం అనేది తయారు చేయలేం. ఇది ఒక మనిషిగా మరో మనిషికి మనం చేసుకోగలిగిన ఒక చిన్న సాయం మాత్రమే. ప్రతి ఒక్కరు కూడా రక్తదాన ఆవశ్యకత తెలుసుకొని, ఈ ప్రాణాపాయ స్థితిలో ఎన్నో మరణాలు సంభవిస్తున్నాయి. యాక్సిడెంట్ కేసులు అని చెప్పి, డెలివరీ కేసులు అని చెప్పి అప్పటికప్పుడు బ్లడ్ దొరక్క చాలామంది మరణాలు సంభవిస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా భయానికి లోను కావద్దు. మనలో ఎటువంటి మార్పులు సంభవించవు. ఒక చిన్న ప్యాకెట్ రక్తం ఇవ్వటం వల్ల అది ఒక పుణ్య కార్యక్రమంగా భావించండి. ప్రాణాలు నిలపండి. ఒక ప్రాణం నిలపడం అంటే అది ఒక కుటుంబాన్ని మనం జీవితకాల సంతోషం, ఒక కుటుంబానికి జీవితకాల సంతోషం ఇచ్చినట్టేను.
ప్రతి ఒక్కరు రక్తదానాలు చేయాల్సిందిగా కోరుతున్నాం.
So there is no time. In this gesture, I would like to appreciate the Red Cross Society manager, Dr. Anil Chakravarti Garu, and for your management members, all the members of the Red Cross Society. You are doing a really great job, sir, on your part. I would really I appreciate your kind gesture. It is a noble act. What I could tell is that it is a noble act. Many of us spoken well the importance of the blood donation and those are the donors. But only one thing I would like to tell is, you want to become a hero or heroine, okay, not only normal hero and heroine, superhero. So please donate the blood. Then you will become automatically hero or heroine. Then that is the life satisfaction is there. So many times I like to give the blood, but no, my seeing my structure, but nobody is willing to take. That is a bad thing I feel always. So whenever no blood donor camp, donation camp is there, so just I'll come and I'll give the blood, sir. So many times I asked, but they were rejected. So this is what I felt. But anyway, as Madam told that one, this is not the way the girls will give the blood, they will become the weak. And these are all the myths, no? So these are all not fact things. Just you can donate the blood. So once again, I would like to appreciate you, sir. Sir is doing well since I have been observing from 3 years onwards. He's conducting many camps and no, not only blood donation camps and all, but any other things also. We are cooperating and he is collaborating with us and we are collaborating with him and doing many more things by the help of our dear Nirmalites. So in future also, sir, any thing you will be there, we will really cooperate with you, and so that we will conduct you many more. So I wish you all the best, sir, and especially on this day, really it is a great act you are doing on your part, sir. God will bless you abundantly in future. Take up many, many more to save the lives of the people. Thank you.
ఈ కార్యక్రమంలో Red Cross Society, Rotary Club ప్రతినిధులు పారేపల్లి నిరంజన్ గుప్తా, జొన్నాదుల భిక్షారావు, కౌతరపు వేణుగోపాల్, ఉడత శ్రీనివాసరావు, జంగాల వెంకటేష్, కాపరౌతు సుందరయ్య, అనుమోలు గోపాల్ తదితరులు పాల్గొన్నారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కార్పొరేషన్ కమిషనర్ వి నిర్మల్ కుమార్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో 52 సార్లు రక్తదానం చేసి పలువురికి ఆదర్శంగా నిలిచిన మంగళగిరి ఎల్బీ నగర్కు చెందిన రిటైర్డ్ ఏఎస్ఐ కొలుసు మోహన్ రావును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఇందిరానగర్ UPHC medical officer doctor P Anusha, corporation SE, deputy commissioner, DEE, నగరపాలక సంస్థ సిబ్బంది, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎండిఎంసీలో ఈ బ్లడ్ డొనేషన్ డేని సార్ కొన్ని ఇనిషియేటివ్.